నమస్కారం. ఈరోజు మనం ముందు స్వేచ్ఛాలోచన అనే ఒక తెలుగు పత్రిక ఉంది. ఇది జనవరి 2026 సంచిక.
దీని ముఖచిత్రం మీద చూడండి. స్వేచ్ఛా చింతన కోసం అత్యంత ప్రజాదరణ పొందిన పత్రిక అని రాశారు.
అవును, కింద మానవ వికాస మాసపత్రిక అని కూడా ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే ఈ పత్రిక ముఖ్యంగా సైన్స్ను, లాజిక్ను నమ్మేవాళ్ల కోసం రాశారన్నమాట.
ఖచ్చితంగా. ఇది కేవలం నమ్మకాల గురించి కాదు, ప్రశ్నించే తత్వం గురించి. ఈ పత్రికలోని వ్యాసాలు చూస్తే వాళ్ళు దేన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టలేదు.
వేటి గురించి రాశారు?
మతం, జాతీయవాదం, సామాజిక సంప్రదాయాలు అన్నిటినీ సూటిగా ప్రశ్నించారు. ఈరోజు మన పని ఈ పత్రికలో వాళ్ళు లేవనెత్తిన కీలకమైన వాదనలు ఏమిటో లోతుగా చూడటం.
వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఎక్కడ నుండి మొదలు పెడదాం? ఇందులో చాలా వ్యాసాలు ఉన్నాయి కదా.
నా దృష్టిని బాగా ఆకర్షించింది ఒక ఫ్రెంచ్ జర్నలిస్ట్ రాసిన కథనం. ఆయన పేరు యాంటోనియో ఫిషెట్టి.
ఓ, విదేశీయులు రాసిందా?
చూస్తున్నాడో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది కదా.
చార్లీ హెబ్డోనా? ఆ పేరు విన్నాను. వాళ్ల వ్యంగ్య చిత్రాల వల్ల వాళ్ల ఆఫీస్పై తీవ్రవాద దాడి కూడా జరిగింది కదా.
అదే పత్రిక. అలాంటి నేపథ్యమున్న జర్నలిస్ట్ మన దేశం గురించి ఏం రాశారో తెలుసుకోవాలనే ఆసక్తి నాకు కలిగింది.
అయితే దాంతోనే మొదలు పెడదాం.
ఆయన కథనం పేరు భారతదేశంలో హేతువాద నిరసనలు. తన ప్రయాణాన్ని వారణాసితో మొదలుపెట్టారు.
వారణాసి అంటే ఆధ్యాత్మిక కేంద్రం.
అవును, ఒకవైపు గురువులు, యోగా, మన దేశం యొక్క స్పిరిచువల్ ఇమేజ్ అంతా అక్కడ కనిపిస్తుంది. కానీ అదే సమయంలో కలుషితమైన గంగానదిలో మునకలు, అఘోరాల వింత ఆచారాలు.
ఈ వైరుధ్యం చాలామంది విదేశీయులకు కనిపిస్తుంది కదా. ఇందులో కొత్తేముంది?
ఉంది. ఆయన కేవలం ఈ ఉపరితల వైరుధ్యాల దగ్గర ఆగలేదు. అక్కడ నుండే అసలు కథలోకి వెళ్లారు.
అంటే?
భారతదేశంలో
హేతుబద్ధంగా ఆలోచించమని చెప్పినందుకు, మూఢనమ్మకాలను ప్రశ్నించినందుకు హత్యకు గురైన నలుగురు ప్రముఖుల గురించి రాశారు. ఇది మనదేశ ఆధ్యాత్మిక చిత్రం వెనుక దాగి ఉన్న ఒక చీకటి కోణం.
ఒక్క నిమిషం, హత్యకు గురయ్యారా? కేవలం మాట్లాడినందుకేనా? ఎవరు వాళ్ళు?
మొట్టమొదట 2013లో డాక్టర్ నరేంద్ర ధాబోల్కర్.
ఓ, ఆ పేరు విన్నట్టుంది.
అవును, ఈయన మహారాష్ట్రలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఒక చట్టం తీసుకురావాలని దశాబ్దాలుగా పోరాడారు. ఆయన్ని ఉదయాన్నే వాకింగ్ చేస్తుండగా కాల్చి చంపారు.
దారుణం.
ఆ తర్వాత రెండేళ్లకు 2015లో కమ్యూనిస్టు నాయకుడు గోవింద్ పన్సారే.
ఆయన కులాంతర వివాహాలను ప్రోత్సహించారు.
ఆయన్ని కూడానా?
అవును, ఆయన్ని కూడా దాదాపు అదే పద్ధతిలో హత్య చేశారు.
అంటే ఇదొక నమూనా ప్రకారం జరిగిందా? ఒకరి తర్వాత ఒకరు?
ఖచ్చితంగా. అదే సంవత్సరంలో కన్నడ పండితుడు ఎంఎం కల్బుర్గిని ఆయన ఇంట్లోనే కాల్చి చంపారు.
ఆయన చేసిన తప్పేంటి?
ఆయన విగ్రహారాధనను, కొన్ని హిందూ సంప్రదాయాలను చారిత్రక ఆధారాలతో విమర్శించారు. అంతే. చివరగా 2017లో జర్నలిస్ట్ గౌరీ లంకేష్.
ఆమె హిందుత్వ రాజకీయాలను, కుల వ్యవస్థను తీవ్రంగా విమర్శించేవారు.
ఈ హత్యలన్నిటికీ ఏదైనా సంబంధముందా?
అదే అసలు విషయం. ఈ 4 హత్యలలో వాడిన తుపాకులు, బుల్లెట్లు ఒకే రకమైనవని ఫొరెన్సిక్ పరీక్షలలో తేలింది.
అంటే వీటన్నిటి వెనుక ఒకే సంస్థ హస్తముందని అనుమానిస్తున్నారా? పత్రికలో ఏమైనా ప్రస్తావించారా?
అవును, ఈ హత్యల వెనుక సనాతన్ సంస్థ అనే ఒక హిందూ తీవ్రవాద సంస్థ ఉందని ఆరోపణలు ఉన్నట్లు ఈ వ్యాసం వివరిస్తుంది.
ఓ, ఆ సంస్థ పేరా?
ఆ సంస్థ సభ్యుల కోసం తయారు చేసిన ఒక పుస్తకంలో దుర్మార్గులను అంతమొందించడానికి ఆయుధాలను ఎలా వాడాలో వివరించినట్లు పోలీసులు కనుగొన్నారని కూడా రాశారు. అవసరమైనప్పుడు దేవుడే ఆయుధాలందిస్తాడు వంటి వాక్యాలున్నాయట.
ఇంత భయంకరమైన వాతావరణంలో, ఇంత ప్రాణహాని ఉన్నప్పటికీ ఈ రంగంలో ఇంకా పనిచేస్తున్నవారున్నారా?
ఉన్నారు. అదే ఈ కథనంలో స్ఫూర్తినిచ్చే విషయం. Federation of Indian Rationalist Associations అధ్యక్షుడు నరేంద్ర నాయక్ గురించి జర్నలిస్ట్ ప్రత్యేకంగా రాశారు.
ఆయనేం చేస్తారు?
నాయక్ ఒక బయోకెమిస్ట్, కానీ తన జీవితాన్ని మూఢనమ్మకాల నిర్మూలనకు అంకితం చేశారు. ఆయనకు ప్రాణహాని ఉండటంతో.
ఆయనకూడానా?
అవును, అందుకే 24/7 పోలీస్ రక్షణలో జీవిస్తున్నారు.
అయ్యో, నిజంగానా? ఒక ప్రొఫెసర్ స్థాయి వ్యక్తికి పోలీస్ రక్షణ?
అవును, అయినా ఆయన తన పని ఆపలేదు. పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లి విద్యార్థులకు సైన్స్ ప్రయోగాలు చేసి చూపిస్తారు.
ఎలాంటి ప్రయోగాలు?
దేవుళ్ళు, బాబాలు చేసే అద్భుతాలు అని చెప్పేవాటిని. అంటే గాలిలోంచి విభూతి తీయడం, బంగారు గొలుసులు సృష్టించడం వంటివి.
ఆ.
వాటిని ఎలా చేస్తారో చేసి చూపిస్తారా?
అవును, చాలా తేలికైన రసాయన ట్రిక్కులతో ఎలా చేయవచ్చో చేసి చూపిస్తారు. గోమూత్రం తాగితే క్యాన్సర్ నయమవుతుందనే వాదనలను శాస్త్రీయంగా ఖండిస్తారు.
ఆయన లక్ష్యం ప్రజలను ఆలోచింపచేయడం అంతే.
ఆయన చెప్పిన ఒక మాట నన్ను చాలా ఆకట్టుకుంది. పత్రికలో కోట్ చేశారు, I believe in dog, not God.
అవును, నేను దేవుణ్ణి కాదు, కుక్కని నమ్ముతాను అని.
కొంచెం వింతగా అనిపించినా దాని వెనుక లోతైన అర్థముంది కదా?
సరిగ్గా.
ఇది ఒక మేధోపరమైన పోరాటం. కాని ఇదే సమయంలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో కూడా ఈ పత్రిక ప్రస్తావించింది.
అంటే?
ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో జరిగిన ఒక దారుణమైన సంఘటన గురించి రాశారు. ఉంగరాములు అనే 80 ఏళ్ల వృద్ధుడిపై చేతబడి చేస్తున్నాడని నెపంతో ఊరి ప్రజలంతా కలిసి రాళ్లతో కొట్టి చంపారట.
అయ్యో! కేవలం అనుమానంతోనేనా? దీనికి కారణమేమిటి?
ఒక భూతవైద్యుడు చెప్పిన మాటలు నమ్మి ఊరిలో కొందరు అనారోగ్యానికి గురైతే దానికి కారణం రాములు చేసే చేతబడే అని ఆ వైద్యుడు చెప్పాడు. అంతే.
విచక్షణ కోల్పోయి అలా చేశారన్నమాట.
అవును, ఇలాంటి ఘటనలు దేశవ్యాప్తంగా తరచుగా జరుగుతున్నాయని, వీటిని అరికట్టడానికి కఠినమైన మూఢనమ్మకాల నిర్మూలన చట్టం అవసరమని ఈ పత్రిక వాదిస్తోంది. అంటే హేతువాదమనేది కేవలం దేవుణ్ణి నమ్మడం, నమ్మకపోవడం అనే చర్చ కాదు. ఇది అక్షరాల జీవన మరణ సమస్య.
నిజం.
ప్రశ్నించకపోవడం వల్ల అమాయకుల ప్రాణాలు పోతున్నాయి.
ఈ నమ్మకాలకు ఇంత బలం ఎక్కడ్నుండి వస్తోంది? బహుశా మనం పవిత్రంగా భావించే కొన్ని గ్రంథాలు, చిహ్నాలలోనే వాటి మూలాలున్నాయేమో?
మీరు సరిగ్గా పాయింట్కొచ్చారు. ఈ పత్రిక కూడా అదే కోణంలో విశ్లేషణను ముందుకు తీసుకెళ్తుంది. హేతువాదులపై భౌతిక దాడుల నుండి పవిత్రంగా భావించే వాటిపై మేధోపరమైన విశ్లేషణ వైపు మళ్లుతుంది.
ఉదాహరణకు?
ఉదాహరణకు వందేమాతరం గీతంపై జరుగుతున్న వివాదాన్ని తీసుకుంది.
ఆ వందేమాతరం వివాదం ఈ మధ్య ఇది చాలా పెద్ద చర్చనీయాంశమైంది కదా. ఈ గీతాన్ని పాడటం దేశభక్తికి పరీక్షగా మారింది. దీనిపై పత్రిక వాదన ఏమిటి?
పత్రిక దీని చారిత్రక మూలాల్లోకి వెళ్ళింది. బంకించంద్ర చాటర్జీ రాసిన ఆనందమఠం నవలలోని ఈ గీతం మొదటగా దేశం మొత్తాన్ని ఉద్దేశించి రాసింది కాదు.
కాదా? మరి దేని గురించి?
ఇది బెంగాల్ ప్రాంతాన్ని, అంటే ప్రస్తుత ఒడిశా, బీహార్, బెంగాల్, బంగ్లాదేశ్ను కలిపి ఒక హిందూ దేవతగా వర్ణిస్తుంది.
అది ఆసక్తికరంగా ఉంది. మరి అందులో సప్తకోటి అనే పదం వస్తుంది కదా, దాని అర్థమేమిటి?
సప్తకోటి అంటే 7 కోట్లు. అది నాటి బెంగాల్ జనాభాను సూచిస్తుంది. ఆ సమయంలో భారతదేశ జనాభా దాదాపు 25 కోట్లు.
ఓ, అలాగా. అంటే స్పష్టంగా ఇది బెంగాల్ను ఉద్దేశించి రాసిందే.
అవును. 1905లో బెంగాల్ విభజన జరిగినప్పుడు హిందూ జాతీయవాదులు దీనిని ఒక ఉద్యమగీతంగా వాడుకున్నారు. అప్పుడే ఇది బాగా ప్రాచుర్యం పొందింది.
అయితే రాజ్యాంగ సభ దీన్ని జాతీయ గీతంగా కాకుండా జాతీయ గేయంగా ఎందుకెంచుకుంది? వారికి ఈ సమస్యలు తెలియవా?
తెలుసు. అందుకే అసలు విషయం అక్కడే ఉంది. రాజ్యాంగ సభలో దీనిపై చాలా చర్చ జరిగింది. ఈ గీతంలోని మతపరమైన ప్రస్తావనలు ఇతర మతాల వారికి ఇబ్బందికరంగా ఉంటాయని గుర్తించారు.
అందుకే పూర్తి గీతాన్ని తీసుకోలేదా?
సరిగ్గా. అందుకే పూర్తి గీతాన్ని కాకుండా మత ప్రస్తావనలేని మొదటి 2 చరణాలను మాత్రమే జాతీయ గేయంగా ఆమోదించారు.
అంటే రాజ్యాంగ నిర్మాతలకే దానిలోని సమస్యలు తెలుసు అన్నమాట. మరి ఇప్పుడు పూర్తి గీతాన్ని అందరూ పాడాలని ఎందుకు ఇంత ఒత్తిడి?
ఈ పత్రిక వాదన ప్రకారం ఇది దేశభక్తిని ప్రోత్సహించడానికి కాదు, ఒక నిర్దిష్టమైన మతపరమైన జాతీయవాదాన్ని ప్రజలపై రుద్దడానికి జరుగుతున్న రాజకీయ కుట్ర అని.
అంటే ఒక చిహ్నాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారనా?
అవును. చివర్లో లెనిన్ చెప్పిన ఒక మాటను ఉటంకించింది. ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలుసుకోవాలి.
ఇది చాలా లోతైన విశ్లేషణ. జాతీయ చిహ్నాల దగ్గరే ఆగిపోయిందా, లేక మతగ్రంథాల జోలికి కూడా వెళ్ళిందా ఈ పత్రిక?
వెళ్ళింది. ఇంకా ధైర్యంగా వెళ్ళింది. బైబిల్లోనే 4 సువార్తలు మత్తయి, మార్కు, లూకా, యోహాను నిజంగా దైవప్రేరేపితమా అని ఒక వ్యాసం సూటిగా ప్రశ్నిస్తుంది.
ఓహ్, ఇది చాలా సున్నితమైన విషయం. అయితే ఒక సందేహం.
ఈ సువార్తలు వేర్వేరు వ్యక్తులు రాశారని అందరూ అంగీకరిస్తారు కదా? మరి చిన్న చిన్న తేడాలుండటం సహజమే కదా?
మీరు అడిగిన ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ వ్యాసం కేవలం చిన్న చిన్న తేడాల గురించి మాట్లాడటం లేదు. కథ యొక్క మూలాలనే మార్చేసే అంత పెద్ద వైరుధ్యాల గురించి మాట్లాడుతోంది.
ఉదాహరణకు?
యేసు వంశావళి తీసుకోండి. మత్తయి సువార్త యేసు వంశావళిని అబ్రహాము నుండి ఇస్తే, లూకా సువార్త ఆదాము నుండి ఇస్తుంది. రెండిట్లోనూ పేర్లు పూర్తిగా వేరుగా ఉన్నాయి.
నిజమేనా? రెండూ ఒకేసారి నిజం కాలేవు కదా?
కాలేవు. అలాగే క్రిస్మస్ కథలో ముగ్గురు జ్ఞానులు తూర్పు నుండి వస్తారు కదా?
అవును.
ఆ కథ కేవలం మత్తయి సువార్తలో మాత్రమే ఉంది. మిగిలిన మూడింటిలో దాని ప్రస్తావనే లేదు. అలాగే గొర్రెల కాపరులకు దేవదూతలు కనిపించడమనే కథ కేవలం లూకా సువార్తలో మాత్రమే ఉంది.
అంటే ప్రతి రచయిత తనకున్న సమాచారమాధారంగా ఒక కథను నిర్మించినట్లు కనిపిస్తోంది.
అవును. అసలు పెద్ద వైరుధ్యం యేసు శిలువ మరణం, పునరుత్థానం సంగగణంలో కనిపిస్తోంది. యేసుతో పాటు సిలువ వేయబడిన ఇద్దరు దొంగల గురించి ఆలోచించండి.
వాళ్ల గురించి సువార్తలలో వేర్వేరుగా ఉందా?
చాలా తేడా ఉంది. మత్తయి, మార్కు సువార్తల ప్రకారం ఇద్దరూ యేసును దూషించారు. కాని లూకా సువార్త ప్రకారం ఒకడు పశ్చాత్తాపపడితే యేసు అతనికి మోక్షమిస్తాడు. యోహాను సువార్తలో అయితే వారు అసలు మాట్లాడినట్లు కూడా లేదు.
ఇది చాలా పెద్ద తేడా.
పునరుత్థానం తర్వాత కూడా అంతే. యేసు సమాధిని ఎవరు మొదట చూశారు? అక్కడ దేవదూతలు ఎంతమంది ఉన్నారు? యేసు మొదట ఎవరికి కనిపించాడు? ఈ ప్రశ్నలకు నాలుగు సువార్తలు నాలుగు రకాల సమాధానాలిస్తాయి.
మరి ఈ వ్యాసకర్త ముగింపేమిటి?
ఈ వైరుధ్యాలన్నీ చూపిస్తూ ఇవి దైవ ప్రేరేపిత గ్రంథాలు కాదని, వేర్వేరు వ్యక్తులు తమకు తెలిసిన వైవళ్ళి కథల ఆధారంగా రాశారని వాదిస్తున్నారు. వాటిని చారిత్రక పత్రాలుగా చూడమని ప్రోత్సహిస్తున్నారు.
అంటే ప్రశ్నించడమనేది కేవలం బయటి సంప్రదాయాలకే కాదు, మన సొంత నమ్మకాలకు కూడా వర్తింపచేయాలి అని ఈ పత్రిక సందేశంలా ఉంది. ఈ ప్రశ్నించని నమ్మకాలు నిజ జీవితంలో, ముఖ్యంగా మహిళల జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో కూడా ఏమైనా చర్చించిందా?
ఖచ్చితంగా, అక్కడికే వస్తున్నాను. మేధోపరమైన చర్చల నుండి సామాజిక వాస్తవికత వైపు పత్రిక మళ్ళింది. ముస్లింలలో బహుభార్యత్వంపై భారతీయ ముస్లిం మహిళా ఆందోళన్ అనే సంస్థ నిర్వహించిన సర్వే ఆధారంగా రాసిన వ్యాసం దీనికి ఉత్తమ ఉదాహరణ.
ఆ సర్వే ఫలితాలెలా ఉన్నాయి? ఇది బయటి నుండే వచ్చిన విమర్శ కాదు, లోపల నుండే వచ్చిన సర్వే అంటున్నారు.
అవును, అందుకే ఫలితాలు దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి. బహుభార్యత్వ వివాహాలలో ఉన్న 85% మంది ముస్లిం మహిళలు ఈ పద్ధతిని పూర్తిగా రద్దు చేయాలని కోరుకుంటున్నారని ఆ సర్వే తేల్చింది.
85%మా? చాలా ఎక్కువ.
అవును. భర్త రెండవ పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి భార్యలు తీవ్రమైన మానసిక వేదన, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్పష్టమైంది.
వింటుంటేనే చాలా బాధగా ఉంది. మరి పురుషులు తమ చర్యలను ఎలా సమర్థించుకుంటున్నారు?
ఇస్లాం అనుమతిస్తుంది కదా అనే వాదనను వాడుతున్నారు. ఇస్లాం 4 పెళ్లిళ్లకు అనుమతి ఇచ్చింది కదా అని చాలా తేలికగా చెప్పేస్తున్నారు. కానీ ఖురాన్లోని షరతులను పూర్తిగా విస్మరిస్తున్నారు.
ఈ సర్వేలో ఎవరిదైనా వ్యక్తిగత కథ ఉందా?
ఉంది.
తస్నీం అనే ఒక మహిళ చెప్పిన కథ కన్నీళ్లు పెట్టిస్తుంది. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ట్రిపుల్ తలాకిచ్చి వదిలేశాడు.
అయ్యో!
బిడ్డ పుట్టాక మళ్లీ ఆమె దగ్గరకు వచ్చి రెండో భార్యగా ఉండమని బలవంతం చేశాడు. ఆమె అంగీకరించకపోతే తీవ్రంగా హింసించాడు. ఆమె తన బిడ్డ కోసం భరిస్తూ బతుకుతోంది. ఇలాంటి కథలు ఆ సర్వేలో చాలా ఉన్నాయి.
ఇది చాలా అమానుషం. ఈ వ్యాసంలోని విశ్లేషణ ఎలా ఉంది?
ఈ వ్యాసం ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేస్తుంది. బహుభార్యత్వానికి వ్యతిరేకంగా వస్తున్న ఈ డిమాండ్ సమాజం లోపల నుండే వస్తోంది. ఇది వారి సంస్కృతిపై ఎవరో బయటి వ్యక్తులు చేస్తున్న దాడి కాదు.
స్వయంగా బాధితులే గొంతు విప్పుతున్నారన్నమాట.
అవును, స్వయంగా ఆ ఆచారం వల్ల బాధితులైన మహిళలే వారి హక్కుల కోసం పోరాడుతున్నారు. ఇది సంప్రదాయాన్ని ప్రశ్నించడం ఎంత అవసరమో తెలియచేస్తుంది.
మొత్తం మీద ఈ పత్రికను చూస్తే ఒక విషయం స్పష్టమవుతోంది. స్వేచ్ఛా చింతన లేదా హేతువాదమనేది కేవలం ఒక మేధోపరమైన వ్యాయామం కాదు.
కాదు, అది సామాజిక న్యాయం, మానవ హక్కులు మరియు మానవ అభివృద్ధికి ఒక ప్రాథమిక సాధనం.
అవును. మూఢనమ్మకాల నుండి విముక్తి, చారిత్రక వాస్తవాలను అర్థం చేసుకోవటం, మహిళల హక్కులను కాపాడటం ఇవన్నీ స్వేచ్ఛాలోచనతో ముడిపడి ఉన్నాయి.
మీరు సరిగ్గా సంగ్రహించారు. ముగించే ముందు ఈ పత్రిక వెనక అట్టమీద ఉన్న ఒక చిత్రం గురించి చెప్పాలి. అక్కడ గెలీలియో చిత్రం ఉంది.
గెలీలియో భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్పినందుకు చర్చి చేత శిక్షించబడ్డాడు కదా?
అవును, మత విశ్వాసాలకు వ్యతిరేకంగా శాస్త్రీయంగా మాట్లాడినందుకు ఆయనను గృహ నిర్బంధంలో ఉంచారు. ఆయన పుస్తకాలను నిషేధించారు. శతాబ్దాల తర్వాత కానీ చర్చి తన తప్పును అంగీకరించలేదు.
నిజమే.
ఇప్పుడు ఆలోచిద్దాం, శతాబ్దాల క్రితం యూరోప్లో గెలీలియో ఎదుర్కొన్న పరిస్థితికి ఈరోజు భారతదేశంలో నరేంద్ర దాభోల్కర్, గౌరీ లంకేష్ వంటి హేతువాదులు ఎదుర్కొంటున్న దాడులకు మధ్య ఎంత తేడా ఉంది?
పెద్దగా తేడా లేదని అనిపిస్తోంది.
సత్యాన్ని వెతకడానికి, హేతువు కోసం నిలబడటానికి ఈరోజు కూడా ఇంత పెద్ద మూల్యం చెల్లించాల్సి రావడం మన సామాజిక ప్రగతి గురించి మనల్ని మనం ఏం ప్రశ్నించుకోవాలి? ఈ ఆలోచనతో ఈ పత్రిక మనల్ని వదిలేస్తుంది.